వసే వసే, ఎందుకే ఆ ఏడుపిప్పుడెందుకు? ఏం కొంపలు మునిగిపోయాయని?
కొంపలు మునక ఏమైందండి? మనం ఇంత కష్టపడి వీడియో చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోకుండా ఎనభై తొమ్మిది శాతం మంది మన వీడియోలు చూసి వెళ్ళిపోతున్నారు. మనం వాళ్ళని అలరించాలని ఇంత ట్రై చేస్తుంటే వాళ్ళు కనీసం మనల్ని ఎంకరేజ్ కూడా చేయడం లేదే. అందుకే వ్యూస్ గురించి ఏడుస్తున్నాను.
ఏడ్చినట్టే ఉంది నీ తెలివి. ఇలా ఏడ్చి పెడబొబ్బలు పెడితే వ్యూవర్స్కి అర్థం కాదే. మన ఛానల్ని మన స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని వ్యూవర్స్ని ప్రేమగా రిక్వెస్ట్ చేయాలి. ప్లీజ్ వ్యూవర్స్, మా స్టోరీని చూడ్డానికి ముందే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని స్టోరీ పూర్తయ్యాక కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మీకు మా స్టోరీ నచ్చితే లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. సాంబన్నగూడెం అనే ఊరిలో మీనాక్షి అనే తిండిబోతు ఇల్లాలు ఉంది. ఆమెకు తన భర్త రవితో రెండేళ్ల క్రితం పెళ్లి జరిగింది. ఇంట్లో ఉండే ఆ ఇంటి పెద్ద దిక్కు వాళ్ళ అత్తగారు కాంతం ఏడాది క్రితం గుండె జబ్బుతో చనిపోయింది. ఆ తర్వాత రవి ఉద్యోగరీత్యా వేరే రాష్ట్రంలో ఉండటంతో ఇక్కడ మీనాక్షి తన మరదలు పావని మాత్రమే ఉంటున్నారు. తన సొంత మేనమామ కొడుకు అనిల్తో పావనికి పెళ్లి కూడా నిశ్చయమైపోవటంతో అనిల్ ఈ ఇంటికి అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉంటాడు. అతను కూడా చాలా పెద్ద పెద్ద వ్యాపారవేత్త కావటంతో ఎప్పుడూ ఊళ్ళో ఉండడు. ఒకవేళ ఊళ్ళో ఉన్నప్పుడు పావనిని కలవటానికి వచ్చేవాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి బయటకు వెళ్ళి హ్యాపీగా తిరిగేసి వచ్చేవాళ్లు. నిజానికి మీనాక్షి మరదలు పావని అదో రకం మనిషి. ఆ వదినమ్మకి అత్తగారి ఆరళ్లు లేకపోయినా ఆడపడుచు ఆరళ్లు మాత్రం తప్పలేదు. అందుకే ఇంట్లో ఉన్నా కూడా తన పనేదో తాను చూసుకుంటూ ఉండటమే కాని మరదలితో అంత మంచి రిలేషన్ ఏమీ ఉండేది కాదు మీనాక్షికి. దాంతో ఎప్పుడూ ఒంటరితనంతో ఉండే మీనాక్షి తన ఒంటరితనాన్ని డైవర్ట్ చేసుకోవటానికి ఏదో ఒకటి తింటూ ఉండటం అలవాటు చేసుకుంది. అలా చేసుకున్న ఆ అలవాటు ఆమెకు తిండిపోతు రోగాన్ని తెచ్చిపెట్టింది. ఆ విషయం భర్త రవికి తెలియటంతో అతను అప్పుడప్పుడు వచ్చి తన భార్య మీనాక్షికి వైద్యం చేయిస్తున్నాడు. ఒకసారి ఊర్నుంచి వచ్చిన రవి మీనాక్షితో ఇలా అంటున్నాడు. మీను, నేను చెల్లి నిన్ను పట్టించుకోకుండా వదిలేయటం వల్ల నీకు ఈ రోగం వచ్చిందని నాకు అర్థమవుతుంది. కాని ఏం చెయ్యాలి చెప్పు? నేను చేసేది ఉద్యోగం, అది కూడా చోటు కాని చోటులో. ఇలా కొద్ది రోజులు కష్టపడితే ప్రమోషన్తో పాటు ట్రాన్స్ఫర్ వస్తుంది. అందుకే ఇంటికి ఎక్కువగా రావటం లేదు. ఇక్కడ చెల్లి నిన్ను బాగానే చూసుకుంటుంది కదా
మీరు భలేవారండి. ఏదో నా తలరాత ఇలా ఏడ్చి ఈ మాయదారి తిండిపోతు రోగం వచ్చింది. దానికి మీరేం చేస్తారండి? అయినా పావని నన్ను బానే చూసుకుంటుంది. అప్పుడప్పుడు తమ్ముడు కూడా ఇంటికొచ్చి పోతూ ఉంటున్నాడు. అక్క అక్క అంటూ నన్ను ఒక్క క్షణం కూడా వదలడనుకోండి.
అని చాలా పెద్ద అబద్ధమే చెప్పేసింది. అప్పుడు రవి ఇలా బదులిస్తాడు. నాకు తెలీదా మీను, నిన్ను చెల్లి ఎలా చూసుకుంటుందో?
నీకది ఎంత మర్యాదిస్తుందో నాకు తెలీదా చెప్పు? కానీ అది కూడా ఆడపిల్ల, అందరికన్నా చిన్నపిల్ల. అందుకే దాన్ని అందరం గారం చేశాం. తనేమో అలా తయారైంది. చెల్లెప్పుడన్నా ఏమన్నా అంటే నువ్వు పట్టించుకోకు మీను అని చెప్పటంతో మీనాక్షి తనని అర్థం చేసుకునే భర్త దొరికాడని చాలా మురిసిపోయింది. ఆ విధంగా భర్త ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురుచూస్తూ ఉండేది మీనాక్షి. అతనలా వచ్చి ఇలా వెళ్ళిపోయేవాడు. మరోవైపు అనిల్ ఒకరోజు పావనితో ఇలా అంటున్నాడు. చూడు పావని, ఎందుకని నువ్వు అక్కని ఎప్పుడూ అలా చులకనగా చూస్తావు? అత్తయ్య బ్రతికున్నప్పుడు ఎంత బాగా చూసుకునేది తన కోడల్ని.
ఓహో, ఆ మహాతల్లి నీ దగ్గర కడుపు చించుకొని నాకు గడ్డి పెట్టమండా? ఆమె గారికి వకలతో పుచ్చుకున్నావు.
అదే అదే ఆవేశం అంటే. నాకు అక్కేమీ చెప్పలేదు. అత్తయ్య బ్రతుకున్నప్పుడు నేనొచ్చిన ప్రతిసారి నువ్వక్కతో ఎంత గయ్యారిలా బిహేవ్ చేస్తున్నావో చెప్పుకొని బాధపడేది. అసలు అత్తయ్య దిగులతో చనిపోవటానికి నువ్వు కూడా ఒక కారణమే, తెలుసా నీకు?
ఓహో, మా అమ్మ తన కోడల్ని వెనకేసుకొచ్చి తన కాబోయే అల్లుడు ముందు కూతురు పరువు తీసేదా అయితే?
అని నోరేసుకొని పడిపోయేది ఆ గయ్యాలి మరదలు. ఇవే తగ్గించుకుంటే మంచిది పావని. నీ వల్ల అక్క బాధపడిందని తెలిస్తే నువ్వు మీ అన్నయ్యకి దూరమైపోతావు, నీకు పుట్టిల్లు లేకుండా పోతుంది. ఇప్పుడు నేను అఫీషియల్గా మీ ఇంటికి అల్లుని కాదు గనక ఓకే, రేపు రేపు ఇలా చేస్తే మాత్రం ఊరుకోను అని గట్టిగా చెప్పాడు. ఇక ఆ మాటతో పావని తన నోరు మూసేసింది. అలా ఒక రెండు రోజుల తర్వాత అనిల్ పావనితో కలిసి ఇంటికొచ్చాడు. అతన్ని చూసిన ఆనందంలో తిండిపోతూ వదినమ్మ,
ఏం తమ్ముడు బావున్నావా? ఇప్పటి వరకు బాగానే ఉన్నాళ్లే, ఇప్పుడు మన కొంపకొచ్చాడుగా.
పావని నువ్వాగుతావా అని అనేసరికి పావని నోరు మూసుకుని లోపలికి వెళ్ళింది. అలా ఏ చిన్న సందు దొరికినా తన తిండిబోతు వదినమ్మని ఏదో ఒక మాట అని బాధ పెట్టేది గయ్యాలి మరదలు. ఒకరోజు పద్మారావు అనే రవి పావనీల తండ్రికి దూరపు బంధువు ఒక ఆయన వచ్చాడు. వస్తూ వస్తూ ఒట్టి చేతులతో రాకుండా తినడానికి కొన్ని పిండి వంటలవి తీసుకొచ్చాడు. ఎదురొచ్చిన ఆ ఇంటి కోడలు మీనాక్షిని పలకరిస్తూ, బాగున్నావా మీనాక్షి, ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంటుంది అని అడుగుతుంటే వంటగదిలో ఉన్న పావనికి ఆ మాట వినపడి ఇలా నసుగుతుంది
ఆవిడికే రోగం బాబాయ్, గుంపటంలా ఉంది. చక్కగా వేడివేడిగా వండి వార్చడానికి పని మనిషి ఉంది కదా, కమ్మగా తిని కూర్చుంటుంది, తిండిపోతు మొకంది.
అని అనుకుంది. ఈ మాట వదినగారికి కాని వచ్చిన బంధువుకి కాని వినబడకపోయినా ఇలా నోరు పారేసుకోవటం ఆ గయ్యాలి మరదలికి అలవాటే. అలా బంధువు వచ్చి వెళ్ళిన రెండు రోజుల తర్వాత అతను తెచ్చిన పిండి వంటలు తిందామని వెళ్ళి వెతికితే అన్ని డబ్బాలు ఖాళీగా ఉన్నాయి. అప్పుడు పావని తనలో తాను ఇలా అంటుంది.
ఇంకెక్కడుంటాయిలే, ఎప్పుడు ఏదో మర ఆడినట్టు ఆవిడగా నోరు ఆడతానే ఉంటది కదా. కొండలైనా పిండే మిగిలేది ఇలాంటి వాళ్ళుంటే
అని అనుకుంటుంది. అదే రోజు రాత్రికి తనకి కాబోయే భర్త అనిల్ సరదాగా కూర్చుని పావనితో కబుర్లు చెప్తూ మధ్యలో ఇలా అంటాడు. పావని, పద్మారావు మావయ్య వచ్చాడంట కదా, ఏవి అత్త చేత్తో చేసిన అప్పాలు పిండి వంటలు పంపే ఉంటుంది కదా, అవి కాసిని పట్రా అని అన్నాడు. ఆ మాటకి దొరికిందే అవకాశం అనుకుని వదినగారిని ఒక మాట అనొచ్చని పావని ఇలా బదులిస్తుంది.
ఇంకెక్కడ పిండి వంటల్లే, ఈ కొంపలోకి మాయదారి ఎలక ఒకటి వచ్చి పడింది. ఎక్కడ తిండి కనిపిస్తే చాలు తినిపోతుంది. మొదనష్ట పిల్లక ఎప్పుడు చస్తదో గాని మనశ్శాంతి లేకుండా చేస్తుంది
అని ఇండైరెక్ట్గా వదినగారి తిండిబోతుతనం గురించి అనేసరికి దూరంగా ఉన్న మీనాక్షికి ఆ మాటలు వినపడి చాలా సిగ్గుగా అనిపించింది తనకి. ఈ విధంగా తన సూటిపోటి మాటలతో తన వదినమ్మ తిండిబోతుతనాన్ని ఎత్తిచూపుతూ ప్రతిరోజూ మాటలతో హింస పెట్టేది ఆ మరదలు. మరదలి మాటలు భరించలేక వదిన బెంగ పెట్టుకుని ఆరోగ్యం పాడు చేసుకుని మంచం పట్టింది. అప్పుడామెను హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ వైద్యం చేసేది తమింటికి వచ్చిపోయిన బంధువు పద్మారావే. అతనికి మీనాక్షి పరిస్థితి చూశాక జాలేసింది. ఆమె అనారోగ్యానికి కారణమైన పావనితో ఇలా అంటున్నాడు. బుద్ధి లేదా పావని నీకు? అంత చదువుకున్నావు, సభ్యత సంస్కారం ఉండక్కర్లేదా? అంత మంచి మనసున్న మీ వదినని అన్నేసి మాటలు అని అవమానిస్తావా? అసలు ఆమెకున్న ప్రాబ్లం ఏంటో తెలుసా? అది తిండిబోతుతనం కాదు, అది ఒక రోగం. ఆమెకు ఆ రోగం రావటానికి కారణం నువ్వు మీ అన్నయ్యే అని ఆమె రోగానికి కారణమేంటో పావనికి డీటెయిల్డ్గా చెప్పాడు. ఒక్కటి చెప్పనా, మన బంధువులందరికీ తెలిసిన ఈ విషయం నీ ఒక్కదానికే చెప్పలేదంటే నీ ప్రవర్తన మీద వాళ్ళకి ఎంత నమ్మకం ఉందో తెలుసుకో. ఇప్పటికైనా మారు, మనిషిలా ప్రవర్తించు అని గయ్యాలి మరదలికి గడ్డి పెట్టాడు డాక్టర్. ఇక ఆ తర్వాత పావని తన తప్పు తెలుసుకుంది. వదినగారి దగ్గరికి వెళ్ళి ఆమెతో ఇలా అంటుంది.
నన్ను క్షమించొదినమ్మా, నేను గయ్యాలనవటం వల్లే నువ్వు ఈ ఒంటరితనాన్ని పోగొట్టుకోవడానికి ఇలా తిండి మీదకి దృష్టిని డైవర్ట్ చేసుకున్నావని తెలిసింది. పాపం అన్నయ్య నా మీద నమ్మకంతో నిన్నిక్కడ వదిలి వెళ్తే నేను నా ప్రవర్తనతో నీ ఆరోగ్యం పాడవడానికి కారణమయ్యాను. ఇందులో నువ్వు చేసిందేముందిలేమ్మా, అయినా నువ్వు నా మరదలివి, అంటే అర్ధమొగుడివి కదా, నిన్ను నేనెందుకు తప్పు పడతాను చెప్పు.
అని మారిన మనసుతో మరదలు కోరిన క్షమాపణ వినగానే ఆ వదినమ్మ క్షమించేసింది. ఈ విధంగా తిండిబోతు వదినమ్మకి గయ్యాలి మరదలికి మధ్య ఉన్న దూరం పూర్తిగా చెరిగిపోయింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. సముద్రంలో చేపల వేటకి వెళ్లే మత్స్యకారులందరూ గంగాపురం అనే గ్రామంలో ఉంటారు.
అక్కడుండే ఎందరో చేపల వాళ్ళలాగానే సింగయ్య పోలమ్మ అనే జంట ఉంటారు. సింగయ్య సముద్రంలో చేపల వేటకు వెళ్లి చేపలు తీసుకొచ్చి అందరి జాలరుల్లా ఆ చేపల్ని దళారి కోటయ్యకి అమ్మేవాడు. అలా ఏళ్ల తరబడి ఆ అమాయకులు కష్టపడుతున్నా కూడా వాళ్ళు ఈ రోజుకి సొంతంగా ఒక పూరి గుడిసె కూడా కొనుక్కోలేక అద్దె గుడిసెలోనే ఉంటున్నారు. ఈ సింగయ్య పోలమ్మ జంటకి ఒక్కగానొక్క కూతురుంది. ఆమె పేరు మీనాక్షి. ఒకరోజు పోలమ్మ కూతురు మీనాక్షి తన తండ్రితో ఇలా అంటుంది.
ఏటయ్యా ఈ టాటనక పోటనక గంగమ్మ మీదకెళ్ళి తెచ్చిన చేపలన్నీ ఆ బోకరుడు కోటకి అమ్ముతావు. ఆడేమో మన కట్టాని సావు సవక్కద దొబ్బేస్తున్నాడు. నా మాటిని ఈ పాలి యాటకెళ్ళొచ్చేటప్పుడు కూసిని చేపలు ఇంటికట్టురావయ్యా. ఆటి నేను ఇంటింటికి వెళ్ళి అమ్ముకొత్తాను. కనీసం ఆ డబ్బులైనా మనకి మిగులుతాయి. అవునయ్యా, పిల్ల చెప్పినట్టే సేవయ్యా.
ఏహ ఊరుకోండే, రోజు ఒకటే చెప్పి చెప్పి సేవలో జోరేగలాగా ఓ నసెట్టతరేటి ఇద్దరును.
అంతేలయ్యా, నీకు నేనంటే పేవలేనట్టేలే. ఇయ్యాల నేకరవయ్యిందిగా. అరు అట్టాగారు నావేనా.
ఒలే ఒలే మీనాక్షి, అట్ట కాదమ్మే, ఏడబాకే అంటూ అప్పటి వరకు కసురుకున్నవాడు కాస్త కూతురి ఏడుపు ముఖం పెట్టేసరికి కరిగిపోయాడు. ఈ విధంగా తమ ఆదాయం ఏదో విధంగా పెంచుకోవాలన్న ఉద్దేశంతో మీనాక్షి తన తండ్రిని ప్రతిరోజూ పోరేది. అలాగే భార్యాబిడ్డలు కోరిన విధంగా ఒకసారి చేపల వేట నుండి వస్తూ సింగయ్య దళారి కోటయ్యకి సరుకులిచ్చే ముందు కొన్ని చేపల్ని తన బుట్టలో అడుగున మిగుల్చుకున్నాడు. అప్పుడది చూసిన కోటయ్య ఇలా అంటాడు. ఏంట్రా సింగయ్య, ఆ చేపలేలేదు, దా వేసే. లేదయ్యా, వీటిని మా పిల్లింటికి అట్రమ్మంది, తీసుకెళ్లపోతే గోల్ చేసి చంపేత్తది, అందుకే ఇయాల్టికి వీటిని ఇవ్వనయ్యా. అది కాదురా, వాటిని కూడా ఈడితో తూకమేసే మరో ముప్పై రూపాయలు కల్పిస్తాను అంటున్నా. లేదులేండి బాబు, కావల్తే ఆ ముప్పై రూపాయలు తక్కువ చేసేయండి అని కాస్త గట్టిగా చెప్పేసరికి ఇక దళారి కోటయ్యకి వేరే దారి లేక తను తీసుకున్న చేపలకే డబ్బులిచ్చేస్తాడు. అలా కోటయ్య ఇచ్చిన డబ్బులు తీసుకుని సింగయ్య బుట్టలో మిగిల్చిన చేపలతో ఇంటికి వెళ్తాడు. మొదటిసారి తన తండ్రి తన మాట విన్నందుకు మీనాక్షి ఎంతో మురిసిపోతుంది.
అమ్మా, నువ్వయ్యకి తిన్నాకేదో ఒకటి ఎట్టవే. ఈలోపు నేనెళ్ళి ఈ చేపల సంగ సూత్తాను
అంటూ ఆ చేపలు తీసుకుని బుట్టలో పెట్టుకుని వ్యాపారానికి వెళ్తుంది మీనాక్షి. వ్యాపారానికి వెళ్లే ముందు తన తండ్రితో,
ఓ అయ్యా, నువ్వు తినేసి తొంగో, నేను వీటిని బేగ అమ్మేసి వచ్చేతాలే, నువ్వేటి గుబులెట్టుకోకు
అని చెప్పి వెళ్తుంది మీనాక్షి. అలా మీనాక్షి చేపల బుట్టతో వీధి వీధి తిరుగుతూ ఉంటుంది.
చేపలమ్మా చేపలు, ఫ్రెష్ చేపలు
అని అమ్ముకుంటూ ఉంటుంది. అలా మూడ్నాలుగు వీధులు తిరిగిందో లేదో బుట్టలో ఉన్న చేపలన్నీ అమ్ముడిపోతాయి. అవి అమ్మగా వచ్చిన వంద రూపాయలతో మధ్యాహ్నానికి ఇంటికి వెళ్తుంది మీనాక్షి. ఇంట్లో నిద్రపోతున్న తండ్రిని లేపి ఇలా అంటుంది.
అయ్యా లే అయ్యా, చూడు నువ్వు పట్టుకొచ్చిన చేపలు వంద రూపాయలు కమ్ముడయ్యాయి. ఓలోలోలే, ఏటది మీ అయ్య తొంగున్నాడు లేపు మరీ చెప్పాలేటి? నువ్వుండవే అమ్మా, ఇన్ని రోజులు మట్టి నేనయ్యని ఎందుకు పోరానో తెలాలి కదా.
అమ్మని అమ్మ, నిజమైన పిల్ల, ఆ కోటయ్య గాడి మాటిని ఈ చేపలాడికి ఇచ్చేసుంటే మనకి ముప్పై రూపాయలు వచ్చాయి, ఇప్పుడు చూడు వంద రూపాయలు వచ్చినాయి అని ఆనందపడతాడు. ఇక ఆ తర్వాత నుంచి వేటకెళ్ళిన ప్రతిసారి కోటయ్యకమ్మే చేపల్ని తగ్గించి ఇంటికి తీసుకెళ్లే చేపలు ఎక్కువ చేయటం మొదలుపెట్టాడు సింగయ్య. తండ్రి తెచ్చే ఆ చేపల్ని వీధి వీధి తిరుగుతూ అటు కూతురు మీనాక్షి ఒకవైపు, పోలమ్మ ఒకవైపు వెళ్ళి అమ్ముకొస్తూ ఉండటంతో వాళ్లకి దళారి కోటయ్య ఇచ్చే డబ్బుల కన్నా మీనాక్షి, ఆమె తల్లి పోలమ్మ ఇద్దరూ ఇంటింటికి తిరిగి అమ్మితే వచ్చే రాబడే ఎక్కువగా ఉంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు తోటి జాలరి సూరన్న సింగయ్యతో ఇలా అంటున్నాడు. ఏట్రా సింగయ్య, ఈ మధ్యన నువ్వు అన్ని చేపలు ఏటాన్నా ఆ కొన్నే కోటయ్యకి అమ్ముతున్నట్టున్నావు, మిగతా ఏం చేస్తున్నావేంటి? సకంగా డబ్బులిచ్చే ఉడికిచ్చుకోరా పిచ్చి సన్నాసి. సోడరా సోరన్న, నీకిద్దరు కొడుకులు పుట్టారు కదా, అందుకే నీకు నేను చేసేదేటో ఎందుకు చేస్తున్నానో తెలదు గాని నువ్వు నీ పని చూసుకోరా. అంటే ఏంట్రా, ఇప్పుడు నాను కూడా ఒక కూతుని కనాలంటావా, లేకపోతే కూతురు పుడితే నీలాగా చెయ్యాలంటావా? ఏటి బోధపడకుండా చెప్తావేటి అని చమత్కారంగా అనటంతో సూరయ్యకేమీ బదులు చెప్పకుండా వెళ్ళిపోయాడు సింగయ్య. ఇంటికెళ్ళాక తల్లి కూతుళ్ళిద్దరూ సింగయ్య తెచ్చే చేపల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అతను రాగానే ఆ బుట్టలో ఉన్న చేపల్ని చూస్తుంది మీనాక్షి.
అయ్యా ఏటియ్యాలా ఇన్ని చేపలు అట్టుకొచ్చినావు? పాపం ఆ కోటే కడుపు కాని కొట్టేయట్లేదు కదా.
ఊరుకోయం మీనాక్షి, ఆ కోటయ్య గోడు ఇన్ని రోజులు మట్టి మనల్ని దోసుకోలేదేటి, అందుకే ఆడిచ్చే పదికి పాతికి నానెందుకు నా గంగమ్మ తల్లి పెసాదాన్ని నమ్ముకోవాలా?
ఏటిదే మీనాచ్చి, నిన్న మొన్నటిదాకా చేపలు అట్టురాపోతే ఎందుకు అట్టరాలేదు అన్నావు, ఇయ్యాలా ఇట్టా అంటావేటే?
ఇది ఓ పిచ్చి మాలోకం, పిల్ల పరాస్కం ఆడుతుంటే కూడా దీనికి అర్థం కావట్లేదు అని ఆ కుటుంబం మొత్తం సంతోషంగా నవ్వుకుంటారు. అలా వేటకెళ్ళి వచ్చాక ప్రతిసారి సగం చేపలు దళారికి, సగం తన భార్యాబిడ్డల అమ్మకానికి విడగొడుతున్నాడు సింగయ్య. అలా అతి కొద్ది రోజుల్లోనే వాళ్ళ సంపాదన బాగా పెరిగింది. కాని ఎవరి దిష్టి తగిలిందో ఏమో, ఒకరోజు మీనాక్షి పట్టుకెళ్లినవి కాని పోలమ్మ పట్టుకెళ్లిన చేపలు గాని పెద్దగా అమ్ముడుపోలేదు. ఆ చేపలన్నీ ఇంటింటికి తిప్పి తిరిగి తీసుకురాలేక తప్పలేదు. అప్పుడు పోలమ్మ భర్తతో ఇలా అంటుంది.
ఓలే చూసినావేటే, ఈ చేపలేదో ఆ కోటకి ఇచ్చుకున్నా సరిపోయేది. ఇయ్యాల చూడు ఎవరి పాపిట్టి కన్నుగొట్టిందో ఏటో గాని సరిగ్గా వ్యాపారమే సాగలేదు.
సర్లేయ్యే, అన్ని రోజులు ఒకేలా ఉంటాయేటే.
అయ్యా, అమ్మ అట్టాగే అంటదిలే, జనానికి వారాలయ్యి ఉండవా ఏటి? అయ్యా, మేము రేపు ఈ చేపలు అమ్ముతాం, కానీ ఇయాల్టికి ఐస్ ఫ్యాక్టరీ బాలుగాడి దగ్గర ఓ ఐస్ దిమ్మటరా అయ్యా, చేపలు అందుట్లో పెడతా.
అని చెప్పి తండ్రి చేత ఐస్ తెప్పించుకుని ఆ ఐస్లోనే రాత్రికి చేపల్ని నిలవుంచుతుంది మీనాక్షి. అలా ఆ తర్వాత రోజు ఆ ఐస్లో పెట్టిన చేపలన్నీ అమ్మకానికి తీసుకెళ్తారు ఆ తల్లి కూతుళ్ళిద్దరు. నెత్తిన గంపతో చేపల మీనాక్షిని చూసిన ఓ పెద్దింటావిడ పిలిచి ఆ చేపల్ని చూసి ఇలా అంటుంది.
ఏంటమ్మా ఇది, ఇవి తాజా చేపల్లాగలేవు? లేదమ్మగోరు, ఇవి ఇయాల్టీయేనండి, ఫ్రెష్, పాడవకుండా ఐస్లో ఎట్టామండి అంతే. చాలేవమ్మా, చేపల గురించి ఎవరికి చెబుతున్నావు? ఇవి ఫ్రెషో కాదో ఇటు మొప్పలు చూస్తే తెలియటం లేదా? సర్లే, నాకు ఇయ్యేం వద్దులే గాని ఫ్రెష్గా ఉంటే ఆరేడు కేజీలు తీసుకుందాం అనుకున్నాను, నెలవైతే నాకెందుకు?
అని చెప్పటంతో ఉసూరుమని ఆ రోజు అమ్ముడైనంత వరకు అమ్మి మళ్లీ కొన్ని చేపలు తెచ్చి ఐస్లో పెట్టారు ఆ తల్లి కూతుర్లు. అప్పుడు వాళ్ళ పక్కింటి చిలకమ్మొచ్చి దిగులుగా కూర్చున్న మీనాక్షితో ఇలా అంటుంది.
ఏటే మీనాచి, అమ్మ కూతుళ్ళిద్దరూ అట దిగాలుగా కూకున్నారు, ఏటైంది ఏటి? ఏటవటం ఏటత్తా, ఏ సీటకన్ను సోకిందో ఏటో, ఒక్కసారే మా చేపల వ్యాపారం తగ్గిపోనాది. అటుకెళ్ళిన చేపలన్నీ తిరుగట్టుకొచ్చేత్తమే అవుతుంది. ఓస్ అంతేనా, ఇంతోడు దానికి ఓ అట్ట ఇదైపోతావేటే పిల్ల, నువ్వు తెలివైన పిల్లవే, ఇట్టాటి సమస్య వస్తే ఏటి చెయ్యాలో ఆలోచించాలా, అంతేగాని
అంటూ సమయానికొచ్చి హితబోధ చేసి చిలకమ్మ వెళ్ళిపోవటంతో మీనాక్షి ఆలోచనలో పడింది. అలా ఆమె ఆలోచనల మదనం నుండి ఆమెకు ఒక మంచి ఆలోచన వచ్చింది.
ఇది మా గొప్ప ఆలోచనే. జనాలు చేపలుగా కొనకపోతే ఏటి, మా అమ్మ చేత గుమ్మగుమ్మలాడే చేపల కూర చేయించి అమ్మితే సరి. రోడ్డు పక్కన ఎంతమంది కూరలు అమ్ముకుని బతకట్లేదు, అట్టాగే మనమును అమ్ముడైతే చేపలు అమ్ముదారి, మిగిలిపోతే పులుసు పెట్టి అమ్ముదారి
అని సవాలు చేసిన జీవితానికి మరో జవాబు చెప్పి ఆ రోజు నుండి ఏ రోజుకా రోజు పగలంతా చేపలమ్మకానికి చెరుక వైపు వెళ్లేవారు ఆ అమ్మా కూతుళ్ళు. ఒకవేళ చేపలుగా అమ్ముడు కాని సరుకుంటే దాన్ని సాయంత్రానికి పులుసుగా చేసి రోడ్డు పక్కన అమ్మటం మొదలుపెట్టేవారు. ఒకరోజు ఒక పెద్దాయన, చూడమ్మాయి, మీ దగ్గర చేపల పులుసు చాలా బాగుంటుంది గాని ఏదైనా ఫంక్షన్లకి ఆర్డర్లు ఇస్తే క్యాటరింగ్ గట్రా చేస్తారా
ఏటి బాబూ, ఏటి చెయ్యాలా? అమ్మా నువ్వుండే బాబు, మీరు చెప్పండి, ఎప్పుడు కావాలా, ఎంత కావాలా, మేము చేసి పెట్టేస్తాం.
అని కొత్తగా వెతుక్కుంటూ వచ్చిన మరో అవకాశాన్ని కూడా వదులుకోవాలనుకోలేదు ఆ తెలివైన కూతురు మీనాక్షి. ఈ విధంగా చేపలు బట్టి అమ్మే సింగయ్య తెలివైన కూతురు చేసిన పని వల్ల అతని తోటి వాళ్లకన్నా అతను ఆర్థికంగా మంచిగా ఎదగసాగాడు. మిగిలిన వాళ్ళు ఇంకా ఆ దళారి కోటయ్యకి పదికి పాతికి అమ్ముకునే బ్రతుకుతున్నారు.
ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. గయ్యాలి కోడలి విషయం తెలిసిన లలితమ్మ బాధపడుతూ ఉంటుంది. ఆ తెల్లారి లలిత మళ్లీ తన కోడలిని వెంటబెట్టుకుని తమ ఊళ్ళో ఉన్న దేవాలయానికి వెళ్తుంది. దారిలో లలితకి చాలా కాలంగా పరిచయం ఉన్న కామాక్షి కనిపించి ఇలా అంటుంది.
ఏంటి లలిత, ఈ సమయంలో గుడికెళ్తున్నావు? నువ్వెప్పుడెళ్ళినా తెల్లవారుజామున వెళ్ళొచ్చేస్తావుగా. అవును, ఈ అమ్మాయి ఎవరో, మీ బంధువా
అని కామాక్షి చాలా చనువుగా అడుగుతుంది. ఆ ప్రశ్నకి లలిత జవాబిచ్చేలోపే స్వర్ణ ఇలా నోరు జారేస్తుంది.
ఏవండి, ఊళ్ళో అమ్మలక్కలంటే ఇలాగే ఉంటారా? మీకింకా పనులే ఉండవా? వాళ్ళింటికి ఎవరొచ్చారు, వీళ్ళతో ఎవరు తిరుగుతున్నారు అని ఇదేనా గోల మీకు? ఇప్పుడు నేనెవరో మీకు తెలియాలి అంతేనా? వాళ్ళ రెండో అబ్బాయి ధనుంజయ్ భార్యని, ఆ ఇంటికి మొదటిగా వచ్చిన రెండో కోడల్ని. సరిపోతుందా? ఇప్పుడు తెలిసింది కదా నేనెవరినో. పదండి అత్తయ్య, మనం గుడికి పోదాం
అని లలితమ్మకి మాట్లాడే అవకాశం కూడా లేకుండా తన ఊరి మనిషి ముందే లలితమ్మ పరువు తీసేస్తుంది స్వర్ణ. కొత్త కోడలు చేసిన ఆ పనికి కామాక్షి ముందు తల కొట్టేసినట్టయిపోయి మౌనంగా వెళ్ళిపోతుంది లలిత. అప్పుడు వెళ్ళిపోతున్న వాళ్ళని చూసి కామాక్షి ఇలా అనుకుంటుంది.
ఏంటి ఆ ధను పెళ్లి చేసుకొచ్చేశాడా? ఏ పెళ్ళేంటి, మరీ నోరేసుకుని పడిపోయే గయ్యల్లా ఉందే. పాపం లలితమ్మిల్లు ఏం కాబోతుందో ఈ మహాతల్లి అడుగుపెట్టాక
అనుకుని నోరు నొక్కుని వెళ్ళిపోతుంది. అలా ఆ రోజు మొదలుకొని అప్పటి వరకు గుట్టుగా పరువుగా బ్రతుకుతున్న నారాయణ కుటుంబం ఆ గయ్యాలి కోడలి నోటి దయవల్ల ఊరందరూ నారాయణ కుటుంబాన్ని చూసి నోళ్లు నొక్కుకునే స్థాయికి దిగజారిపోతుంది. ఒకరోజు గ్యారేజ్లో పనిలో ఉన్న సురేష్ దగ్గరికి ఒక రెగ్యులర్ కస్టమర్ వస్తాడు. ఏంటి సురేష్, ఆ కారు హెడ్లైట్స్ తెస్తానని చెప్పావు, తెచ్చావా? డబ్బులు సరిపోయాయా? రేట్ ఎక్కువేమైనా పడిందా అని అడగటంతో పని చేసుకుంటున్న సురేష్ పని ఆపేసి ఇలా బదిలిస్తాడు. హా తెచ్చాను సార్, రేట్ ఎక్కువేం పడలేదు. అయినా ఆ షాప్లోనే నేను ప్రతిసారీ తెస్తాను. వారు నాకు హోల్సేల్కే ఇస్తాడు సార్. ఇంకా మీకు చెప్పిన రేటుకి నూట యాభై తక్కువే పడింది. లైట్లు తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. ఉదయం వచ్చేటప్పుడు ఇంట్లో మర్చిపోయి వచ్చాను సార్. తీసుకెళ్తానంటే ఎప్పట్లాగానే ఇంటికి వెళ్ళి తీసుకోండి సార్, అమ్మకి నేను ఫోన్ చేసి చెప్తాను అని అంటాడు. ఆ వెంటనే ఆ వ్యక్తి కంగారు పడుతూ క్షణం కూడా ఆలోచించకుండా ఇలా బదిలిస్తాడు. వద్దులేవయ్యా సురేషు, మీ ఇంటికెందుకు? ఇంతకు ముందంటే పాపం దేవతలాంటి మీ అమ్మగారు ఒక్కరే ఉండేవారు. ఇప్పుడు మీ చిన్నొదినెవరో వచ్చిందంట కదా, ఎప్పుడూ ఎవరో ఒకరి మీద నోరు పడేసుకొని పారిపోతుందంటగా. ఆముండగా నేను ఇంటికెందుకులే పరువు పోగొట్టుకోవడానికి, నువ్వే తెచ్చి గ్యారేజ్లో పెట్టు, వచ్చి తీసుకుంటాను అని అనేసి ఆ కస్టమర్ వెళ్ళిపోతాడు. ఆ మాట విన్న సురేష్కి తమ ఇంటి పరువు ఎలా వీధులు దాటి ఊరంతా పాకిపోయిందో అర్థమవుతుంది. ఆ వ్యక్తి అన్న మాటకి బదులు చెప్పలేక తల కొట్టేసినట్టవుతుంది సురేష్కి. అలా అదే బాధలో మధ్యాహ్నం భోజనానికి కూడా ఇంటికి వెళ్లకుండా సాయంత్రమే ఇంటికి వెళ్తాడు సురేష్.
దిగులుగా ఉన్న సురేష్ని చూసిన తల్లి లలితమ్మ ఇలా అంటుంది.
యారా సురేషు, మధ్యాహ్నం భోజనానికి రాలేదు, టౌన్కి కాని వెళ్ళావా ఏంటి?
లేదమ్మా, గ్యారేజ్లోనే ఉన్నాను
మరి ఎప్పుడూ భోజనానికి వచ్చేవాడివి, రాలేదేంటివ్వాలా?
అని లలితమ్మ అంటుంది. ఇంతలో కోడలక్కడికొచ్చి ఆ తల్లి కొడుకుల సంభాషణలో కలగజేసుకుని ఇలా అంటుంది
ఏముందిలే అత్తయ్య, కుర్రాడు కదా, బయట తిల్లు అలవాటు చేసుకున్నాడేమో, ఇంటి తిండి అస్తమాను నచ్చదు కదా
అని ద్వంద్వార్థంలో ఒక పుల్లవిరుపు మాట అంటుంది. ఆ వెనకే ధనుంజయ్ వచ్చి స్వర్ణతో ఇలా అంటాడు. స్వర్ణ, నువ్వాగు. అమ్మా, నేను స్వర్ణ సినిమాకి వెళ్ళొస్తాం. రాత్రికి భోజనం బయటే చేసేస్తాం, మీరు తినేయండి. ఎరా తమ్ముడు, ఇదేనా రావటం? సరే అమ్మా, మేము వెళ్ళొస్తాం. స్వర్ణ పద అని భార్యని తీసుకుని వెళ్ళిపోతాడు. వాళ్ళు వెళ్ళిపోయాక సురేష్కి చాలా కోపమొస్తుంది స్వర్ణ ప్రవర్తన మీద. కానీ వరుసకి వదినవుతుంది కాబట్టి ఏమీ అనలేక తల్లితో ఇలా అంటాడు. అమ్మా, చిన్నన్న ఇంకా ఎన్ని రోజులుంటాడు అని అడిగేసరికి లలితమ్మకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎప్పుడూ అన్నలు రావాలి, వాళ్ళని ఆప్యాయంగా చూసుకోవాలని తహతహలాడే సురేష్ నోటి వెంట అలాంటి మాట రావటంతో లలితమ్మ ఆశ్చర్యంగా ఇలా అంటుంది.
అదేంటి నానా అంత మాటన్నావు? ఎందుకని చాలా చిరాకుగా కనిపిస్తున్నావు? ఏదైనా సమస్య?
అని లలితమ్మ అడిగేసరికి సురేష్కి అప్పటి వరకు నశానానికి అంటిన కోపం కంట్రోల్ కాక ఇలా అంటాడు. అవునమ్మా, ఆ మహాతల్లి వల్ల మన కొంపకొచ్చింది సమస్య అని సురేష్ అనేస్తాడు. అప్పుడు లలితమ్మ ఇలా అడుగుతుంది.
అదేరా, ఏమైంది నానా అసలు?
ఈ మహాతల్లి నోటి దురుసు గురించి ఊరంతా పాకిపోయింది. చివరికి ఎప్పుడూ షాప్కొచ్చే కస్టమర్ కూడా ఇంటికి రావడానికి భయపడుతున్నాడు. ఈమె గారి నోరు ఎంత పెద్దదో ఊరంతా తెలిసిపోయిందమ్మా. ఇన్నాళ్ళుగా మనం కాపాడుకున్న మన పరువుకి నడి రోడ్డులో గుడ్డలిప్పేసింది అని తనలో పొంగిపోతున్న కోపాన్ని తమాయించుకొని అంటాడు. సారీ అమ్మా, కోపం ఆపుకోవటం నా వల్ల అవ్వలేదు. ఆ కస్టమర్ అలా మాట్లాడేసరికి నాకు తల కొట్టేసినట్టయింది. అందుకే కోపంలో నీ మీద అరుస్తున్నాను, క్షమించమ్మా నన్ను అని సురేష్ అంటాడు. అప్పుడు లలిత ఇలా అంటుంది.
చక్కగా గంగిగోవులా ఉన్న నీ నోట నీ అన్న భార్య గురించి ఇలాంటి మాటలు వచ్చాయంటే నీ మనసు ఎంత గాయపడిందో నాకు తెలీదా నాన్న? కానీ ఏం చేయాలి, మీ అన్న చేసిన పనికి ఒక గయ్యాలి పిల్ల ఈ ఇంటి పరువు తీయడానికి వచ్చింది. అంత మన తలరాతరా తలరాత
అని లలితమ్మ అంటుంది. అలా వాళ్ల సంభాషణ పూర్తయిందో లేదో అమ్మా అనే పిలుపు వినపడ్డంతో లలితా సురేష్లు మెయిన్ డోర్ వైపు చూస్తే అక్కడ ఆ ఇంటి పెద్ద కొడుకు ప్రభాకర్ కనిపిస్తాడు. అప్పటి వరకు కోపంతో చిటచిటలాడుతున్న ఆ తల్లి కొడుకుల ముఖాల్లో ఒక్కసారిగా నవ్వు తొణికిసలాడుతుంది.
పెద్దోడా ప్రభాకరం,
ఎలా ఉన్నావన్నయ్యా, ఇదేనా రావటం? ఎలా ఉన్నారమ్మా? నేను బాగున్నానరా తమ్ముడు. ఏంటో ఏదో సీరియస్గా మాట్లాడుకుంటున్నారు, ఏదైనా సమస్య?
అని ప్రభాకరం అడుగుతాడు. అప్పుడు సురేష్ తన పెద్దన్న వచ్చిన వెంటనే ఇలాంటివేవీ చెప్పకూడదన్న ఉద్దేశంతో, అబే ఏం లేదన్నయ్య, గ్యారేజ్లో చిన్న గొడవ అంతే, నువ్వు రానయ్యా ఫ్రెష్ అవుదు గాని, అమ్మా అన్నయ్యకి తినడానికి ఉప్మా ఏదైనా చేస్తావా
నువ్వు కాళ్ళు కడుక్కోరా ప్రభా, నేను క్షణాల్లో ఉప్మా చేసుకొస్తానుగా.
అని లలితమ్మ చెప్పి లోపలికి వెళ్తుంది. అలా చిన్న కోడలి వల్ల ఆ ఇంటికి వచ్చిన తలనొప్పితో విసిగిపోయి ఉన్న వాళ్ళకి చెప్పా పెట్టకుండా వచ్చిన పెద్ద కొడుకు రాక వల్ల చాలా సంతోషం వస్తుంది. అప్పటి వరకు అతని మీద ఉన్న చిరుకోపాన్ని కూడా మర్చిపోయారు వాళ్ళంతా. అందుకే ధనుంజయ్ అతని భార్య ఆలస్యంగా వస్తారు కాబట్టి చక్కగా ప్రశాంతంగా ఆ తల్లిదండ్రులు ఇద్దరు కొడుకులు కలిసి డిన్నర్ చేశారు. భోజనమైన తర్వాత ప్రభాకరన్ తల్లిదండ్రులతో ఇలా అంటాడు. అమ్మా నాన్న, మీకొక ముఖ్యమైన విషయం చెప్పాలని ఇప్పుడు నేను పనిగట్టుకుని మరీ వచ్చాను అని ప్రభాకరన్ చాలా సంశయిస్తూ చెప్తాడు. అప్పుడు నారాయణ ఇలా అంటాడు. ఏంట్రా పెద్దోడా, ఏంటి విషయం? డబ్బులేమైనా కావాలా? చెప్పన్నయ్యా, డబ్బులేమైనా కావాలంటే మొహమాట పడకు, ఎక్కడైనా అప్పు తెచ్చేద్దాం అని సురేష్ అంటాడు. ప్రభాకరం మాటకి తమ ప్రేమలతో అడ్డుపడిపోతూ ఉంటారు ఆ తండ్రి కొడుకులిద్దరు. అప్పుడు ప్రభాకరం సంశయిస్తూ ఇలా అంటాడు. అబ్బే అలా ఏం లేదు నాన్న, నేను వేరే విషయం చెప్పాలి మీకు అని అన్నాడో లేదో ధనుంజయ్ స్వర్ణ ఇద్దరూ అప్పుడే అక్కడికి వచ్చేస్తారు. తన పెద్దన్నయ్యని చూసిన ఆనందంలో ధనుంజయ్ ఇలా పలకరిస్తాడు. అన్నయ్య, నువ్వేంటి సడన్ సర్ప్రైజ్, ఎలా ఉన్నావు అన్నయ్య? స్వర్ణ, ఇదిగో మా అన్నయ్య ప్రభాకరం అని యథాలాపంగా అంటాడు ధనుంజయ్. అప్పుడు ప్రభాకర్ ఆశ్చర్యంగా చూస్తూ, ఈ అమ్మాయి ఎవర్రా అని అంటాడు. ఆ మాట వినగానే ఎవ్వరి నోట్లో నుంచి మాట రాలేదు. అందరూ అలా ఉండిపోతారు. ఇంటి పెద్ద కొడుక్కి పెళ్లి కాకుండానే తను పెళ్లి చేసుకొచ్చిన ధనుంజయ్ అన్న అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పాక ప్రభాకరం రియాక్షన్ ఎలా ఉండబోతుంది? పెద్ద కోడలిగా ప్రభాకరం భార్య దీపం పెట్టని ఇంట్లో కుడికాలు పెట్టిన సువర్ణ గయ్యాలితనాన్ని ప్రభాకర్ నోరు మూసుకొని భరించగలుగుతాడా? ప్రశాంతంగా ఉండే నారాయణ కుటుంబంలో కల్లోలం రేపిన ఈ సువర్ణ అసలు ఎవరు? ఈ ప్రశ్నలకి జవాబులు రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.